అందరికీ నమస్కారం అండి. కార్యకర్తల్ని అరెస్ట్ చేస్తున్నారు కదా, సోషల్ మీడియా కార్యకర్తల్ని. వాళ్ళ ఇబ్బందుల గురించి నేను మీకు ఒకసారి చెప్తాను, వినండి. అసలు మీరు సమవుజ్జీలతో ఫైట్ చేయాలి. పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు వేయడం కరెక్ట్ కాదు. అలా తిట్టుకుంటూ పోతే, అలా అరెస్టులు చేసుకుంటూ పోతే, శరణు అన్న వాళ్ళని కూడా వాళ్ళని వదిలిపెట్టుకోకుండా వాళ్ళ మీద మీరు అస్త్రాలు వేయడం కరెక్ట్ కాదు. విజయమ్మ చెప్పారు కదా, ఏమైనా ఉంటే నా కొడుకుతో ఫైట్ చేయండి మీరు అని చెప్పి. అలాగా మీకు ఏమైనా ఫైట్ చేయాలి అని అనుకుంటే హీరోతో ఫైట్ చేయాలి. చిన్న చిన్న సైడ్ ఆర్టిస్టులతో మీరు ఫైట్ చేయడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. వాళ్ళు అమెరికా నుంచో లేకపోతే లండన్ నుంచో ఇంకా కొంతమంది కార్యకర్తలు పుట్టుకొస్తారు. వాళ్ళని ఏమైనా చేయగలుగుతారా? చేయలేరు కదా. ఇప్పుడు లోకల్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని పట్టుకుని కుళ్ళబొడుస్తున్నారు. అసలు కార్యకర్త పరిస్థితి ఎలా ఉంటుందండి? ఇది రీసెంట్గా ఈ సోషల్ మీడియా కన్వీనర్స్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకల్గా ఉండే కొంతమంది ఒత్తిళ్ల చేత అనేక మంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు. దాదాపు 10 మంది చచ్చిపోయారు సోషల్ మీడియా కార్యకర్తలు. 10 మందో ఇంకా ఎక్కువగానే చనిపోయారని నేను అనుకుంటున్నాను. అసలు పైనున్న వాళ్ళు వేల కోట్లు బాగానే సంపాదించుకుంటున్నారు. కిందున్న కార్యకర్త ఎందుకు అగ్రెసివ్గా మాట్లాడతాడు? రాజకీయంగా తను కూడా ఏదో ఎదగాలి అని చెప్పేసి అగ్రెసివ్గా మాట్లాడతాడు. నలుగురు కళ్ళల్లో పడాలి, నలుగురు నాయకుల కళ్ళల్లో పడాలి అని చెప్పేసి కష్టపడతాడు. ఈవెన్ ఇంక్లూడింగ్ మేమందరం కూడా రాజకీయంగా ఏదైనా ఎదగాలి అనే కక్కుర్తితో మేము పనిచేస్తాం. ఒక రాజకీయ పార్టీకి అభిమానంతో కూడా పనిచేస్తాం. అభిమానం అంటే ఇంకెంత అంటే పల్లకి మోసేవాళ్ళు ఎప్పుడు పల్లకి మోసేటట్టే ఉండాలి అని కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళని అలా పెట్టేస్తే ఇంక మనం ఏం చెప్పలేం. కానీ మీ నమ్మిన నాయకుడు అలా పెట్టడు, మీ నమ్మిన నాయకుడు చాలా స్ట్రాంగ్ అని చెప్పేసి మీ నమ్మి ఆయన కోసం పనిచేసాం. ఈరోజు రీసెంట్గా శ్యామల అనే ఆవిడని తీసుకొచ్చి అసలు ఏమీ కష్టపడలేదు పార్టీకి. ఏదో ఎలక్షన్స్ రోజులు ఒక 2-3 రోజులు పిఠాపురంలో తిరిగినందుకు ఆమెకి ఇది ఇచ్చేశారు, ఏది వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి. మేము కార్యకర్తలు చాలామంది ఫీల్ అయ్యాం. మేమందరం ఇంత కష్టపడ్డాం, ఇంత అభిమానంతో ఉన్నాం, గుండెల్లో పెట్టుకున్నాము రాముడు సీతలాగా వాళ్ళిద్దరిని అని చెప్పేసి మేము మాలో సోషల్ మీడియాలో కష్టపడిన అనేక మంది ఫీల్ అయ్యాం. మాకు ఇవ్వలేదని కాదు, కష్టపడిన వాళ్ళకి పొజిషన్ ఇచ్చారు అని చెప్పి. రెండోది, మాకేదో మొన్న అనిత గారు మాట్లాడుతూ 5 రూపాయలు ఇస్తే పోస్టులు పెడతారు అని చెప్పేసి మమ్మల్ని అవమానంగా మాట్లాడారు. మీకు తెలుసా, నాకు ఒక ఆయుర్వేదం ట్రీట్మెంట్ కోసం, అంటే నాకు కరోనా టైంలో ప్యానిక్ అటాక్స్, ఈ యాంగ్జైటీ ప్రాబ్లం అనేది ఒకటి స్టార్ట్ అయింది. నాకు ఇంగ్లీష్ మందులు వర్క్ అవ్వక నేను ఈ ఆయుర్వేదం ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. రీసెంట్గా నేను ఇలాగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాను, నాకు ట్రీట్మెంట్కి కూడా డబ్బులు లేవు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీలో కొంతమంది ఎవరైతే ముఖ్యమైన వాళ్ళు కొంతమంది ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి ఏడ్చాను, లిటరల్లీ ఏడ్చాను. కానీ ఒక్క రూపాయి హెల్ప్ చేయలేదు. తెలుసా ఇది మీకు? జగనన్న దాకా వెళ్తే కోట్ల రూపాయలు ఇంజక్షన్ల కోసం, ఆపరేషన్ల కోసం ఎంతోమంది పిల్లలకి, అనాథలకి, అలాగే ఇదేంటి ముసలి వాళ్ళకి, పెద్ద పెద్ద డాక్టర్లకు కూడా ఇది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్స్ అంటే చేయించారు, అండ్ లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్స్ అంటే చేయించారు, అన్నీ చేయించారు. మా నాయకుడు గొప్పోడు, మా నాయకుడు దాకా మమ్మల్ని లాబీయింగ్ ఏం చేయనివ్వరు. మాకేవో మధ్యలో కాంట్రాక్ట్లు వస్తాయో మేము ఏమైనా తినేస్తామో అని అనుకోకండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరికీ ఒక రూపాయి ఉంటుంది, కానీ కార్యకర్తలకి ఏముంటుందండి? ఎవడు పట్టించుకుంటాడు? మాకు ఇప్పుడు ఒంట్లో బాగోలేదంటే కూడా పై దాకా జగనన్న దాకా కూడా తీసుకెళ్లే అంత కెపాసిటీ మాకు లేదు. మేము ఎవరికి చెప్పుకునే ఆడవాలి? మీకు సారీ కావాలి అంతేనా? సరే, నేను సారీ చెప్తాను. దానికన్నా ముందు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పండి. మా జగనన్నని శాడిస్ట్, సైకో, మెంటల్లీ తనకి బాగోలేదు, తను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అని చెప్పి శవాల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు, అది ఇది అని చెప్పి ఎంత అవమానంగా జుగుప్సాకరంగా మాట్లాడారండి chandrababu naidu గారు. అండ్ ఇదేంటి పవన్ కళ్యాణ్ కూడా ఎంత అవమానంగా తొక్కి నార తీస్తాం, అదో పాతాళానికి తొక్కుతాం. ఈరోజు మీరు అదో పాతాళానికి తొక్కారో లేదో పక్కన పెడితే అట్లీస్ట్ మీరు పవర్లోకి వచ్చారు. ఒకవేళ జగనన్న మీ వాళ్ళని అరెస్ట్ చేశారు అని ఒక తప్పు చేసుండుంటే అదే తప్పు మీరు చేయడం ఎంతవరకు కరెక్ట్? అమాయకుల్ని అరెస్ట్ చేయడం, మీ మీద ఏదో నమ్మకం చేతే కదా ప్రజలు మీకు ఓటేశారు. మీరు ఇలా రివెంజ్ కార్యక్రమాలు పెట్టుకుంటారేంటి సార్? పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు ఏంటండి? శరణు అని సారీ అని చెప్పిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం ఏంటండి? మీ పిల్లల్ని, పవన్ కళ్యాణ్ గారు మీ పిల్లల్ని తిట్టినప్పుడు అతను ఎవరో వైఎస్ఆర్సీపీ అని పేరు చెప్పుకుంటుంటే మీరు మీలాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పేరు పెట్టుకుని మా లాంటి వాళ్ళని అవమానించకండి అని చెప్పేసి నేను అన్నాను. నేను మిమ్మల్ని చాలాసార్లు నేను మాట్లాడాను.
కనీసం భారతమ్మ గారిని అసహ్యంగా మాట్లాడుతుంటే ఈరోజు కొన్ని మీడియా సంస్థలు భారతమ్మ గారిని, అలాగే అవినాష్ రెడ్డి గారి ని, అలాగే వాళ్ళ బాబాయ్ హత్య కేసులో, జగనన్న బాబాయ్ హత్య కేసులో భారతమ్మని ఇన్వాల్వ్ చేసినప్పుడు అసహ్యంగా తమ్నైల్స్ పెట్టినప్పుడు ఇప్పటికీ మా దగ్గర స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, ఏం తమ్నైల్స్ పెట్టారు అని. మీరు ఎప్పుడైనా ఒక మాట మాట్లాడారా? ఎవరైనా ఒక మాట మాట్లాడారా? ఈరోజు కట్ చేస్తే భారతమ్మని తిట్టిన వాళ్ళు, జగనన్నని తిట్టిన వాళ్ళు, అసహ్యంగా మాట్లాడిన వాళ్ళు, అసహ్యంగా తమ్నైల్స్ పెట్టిన వాళ్ళు కట్ చేస్తే ఈరోజు పొజిషన్స్లోకి వచ్చారు. మా జగనన్న మేము ఇంత కష్టపడినా సోషల్ మీడియాలో మాకు ఏ ఇంపార్టెన్స్ అంటే అదే ఆయన దాకా వెళ్ళనివ్వరు. చాలా మంది మధ్యలోనే తొక్కేస్తారు మమ్మల్ని. జగనన్నకి తెలిస్తే మేము కష్టపడుతున్నామని తెలిస్తే, మేము ఇబ్బందుల్లో ఉన్నామని తెలిస్తే ఆయన కడుపులోది కూడా తీసి పెట్టే రకం ఆయన. జగనన్న బుద్ధి చూసి, జగనన్న మంచితనం చూసి, జగనన్న మీద అభిమానంతో ఇంకా పని చేస్తున్నాం మేము. కానీ మిడిల్లో ఉండే రాజకీయాలు మీ అందరికీ తెలీదా అండి? ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్న అనిత గారు నత్తి పకోడి, శాడిస్టు, వాడు వీడు, ఒక ఎక్స్ఎమ్మెల్యే అప్పటికి ఆమె భారతిరెడ్డి. మరి మీరందరూ చేస్తే మీరు కరెక్టేనా అండి? మా దాకా వచ్చేసరికి మేము క్రిమినల్సా? ఈరోజు మా ఇంట్లో పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మా వాళ్ళు బలవంతం చేసి ఈ వీడియో చేపిస్తున్నారు. నీ మూలంగా ఇప్పటికే మా కుటుంబం సర్వనాశనం అయిపోయింది. రిలేటివ్స్ కూడా పిలవడం మానేశారు పెళ్ళిళ్ళకి వీటికి. ఏదో ప్రశాంతంగా బతుకుతున్నాం. ఇప్పుడు మళ్ళీ నువ్వు అరెస్టులు అని అదని ఇదని వెళ్తే ఈ పెళ్లి కావాల్సిన పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా అవ్వవు. నువ్వు చెప్పు సారీ. ఓకే, నేను సారీ మా వాళ్ళ గురించి చెప్పడం కాదు, మీ పర్సనల్గా వెళ్ళడం, మీ పర్సనల్గా మీ కుటుంబ సభ్యులను తిట్టడం, ఒక పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, అలాగే లోకేష్ గారి దగ్గర నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులకి, అలాగే మీ సోషల్ మీడియా వాళ్ళకి, మీ మీడియా వాళ్ళకి అందరికీ సారీ. మీరు కొట్టినా లాస్ట్కి చెప్పించుకునేది సారీ కోసమే కదా, అదేదో ముందే చెప్తే అయిపోతుంది కదా. భయపడో లేకపోతే మీరు ప్రచారం చేస్తారు భయపడి సారీ చెప్పేసింది, ఒక వీడియో రిలీజ్ చేసింది అని. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, నాతో సారీ చెప్పించుకున్నారు బాగానే ఉంది. నేను వాళ్ళని మీ పర్సనల్గా ఎందుకు కార్యకర్తలు వెళ్ళాల్సి వచ్చింది అనేది ఒకసారి గుర్తు చేస్తాను చూడండి.
జగనన్న అంటే మాకు ప్రాణం. ఆయన మాకు పొజిషన్స్ ఇచ్చినా, లేకపోతే మాకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేయకపోయినా, మేము ఇబ్బందుల్లో ఉంటే పట్టించుకోకపోయినా, ఆయన దాకా వెళ్ళదు, ఆయన దాకా వినిపించలేదు, అందుకే ఆయన హెల్ప్ చేయలేదు అని మేము నమ్ముతూ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం వదలడం అనేది జరగదు. మీరు అన్నారు సిద్ధాంతపరంగా మీరు మమ్మల్ని వ్యతిరేకించండి పర్వాలేదు, కానీ మీకు ఏమైనా ప్రభుత్వ పరంగా ఏమైనా తప్పిదాలు జరిగితే మీరు వ్యతిరేకించండి పర్వాలేదు, కానీ మా కుటుంబ సభ్యుల్ని అన్నారు కాబట్టి ఈరోజు కక్ష రాజకీయాలు చేస్తున్నాము అని చెప్పేసి కొంతమంది బహిరంగంగానే మాట్లాడుతున్నారు. కార్యకర్తకి ఏముంటుందండి, వాళ్ళ ఇంట్లో సరిగ్గా సరిగ్గా ఒకటి ఉంటే ఒకటి ఉండదు వాళ్ళకి. సమవుజ్జీలతో ఫైట్ చేయండి ప్లీజ్. రాజకీయంగా మీరు సమవుజ్జీలు, మీకు వేల కోట్లు ఉన్నాయి, ఆయనకి వేల కోట్లు ఉన్నాయి. మీరు ఎమ్మెల్యే ఎంపీల్ని అరెస్ట్ చేస్తే పోనీ, లేకపోతే వాళ్ళని ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తే ఒక 50 కోట్లు ఒక 100 కోట్లు ఇచ్చిపోతారు. మాలాంటి వాళ్ళు ఏం చేస్తామండి? మాకేదో వచ్చి 1 రూపాయి 2 రూపాయలు దాన్ని ఒకటి ఒకటి ఖర్చు పెట్టుకుంటే ఒకదానికి కూడా ఉండదు. ఏం సంతోషం చెప్పండి? సంపాదించుకునే వాళ్ళు ఇసుకల్లోనూ, బ్రాందీల్లోనూ, లేకపోతే కాంట్రాక్ట్స్లోనూ 100 సంపాదించుకున్నారండి. అందరూ సంపాదించుకుంటారు, అన్ని గవర్నమెంట్లోనూ అన్ని పార్టీలు సంపాదించుకుంటాయి. నా పేరు ఆంధ్ర గవర్నమెంట్లో పెట్టించండి. ఒక్క కాంట్రాక్ట్ నేను చేయించుకున్నానా? ఒక్క రూపాయి నేను ఇదేంటి ఈ కాంట్రాక్టులు చేసి ఆ పనులు చేసి నేనేమన్నా సంపాదించుకున్నానా? నా మీద ఏమన్నా కేసులు ఉన్నాయా? ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను కేవలం జగనన్న మీద అభిమానంతో, భారతమ్మ గారి మీద అభిమానంతో చేసిన వీడియోలే. అది కూడా మీ మీడియాలో, అలాగే మీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎంతమంది ఎన్ని రకాలుగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మీ రేణు దేశాయ్ గారిని మీ ఫ్యాన్స్ హెరాస్మెంట్ చేశారని పబ్లిక్గా ఆవిడ చెప్పింది, ఆవిడ మీకు గుర్తులేదా? అల్లు అర్జున్ గారు ఎన్ని రకాలుగా మీరు మేము ఒక హీరో అయ్యుండి ఇలా చేయడం ఏంటి, ఇలాంటి కథలు చేయడం ఏంటి అన్న తర్వాత అసలు అల్లు అర్జున్ గారిని మీ సోషల్ మీడియా, మీ జనసేన వాళ్ళు ఎంత టార్చర్ చేసి ఆయన్ని హెరాస్మెంట్ చేస్తున్నారో మీకు తెలీదా? మీ ఫ్యామిలీ వాళ్ళని, మీ వాళ్ళు, కానీ వాళ్ళ మీద కేసులు ఉండవు.
అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టించారు. ఎవరు? లోకేష్ గారు. లోకేష్ గారు అసెంబ్లీలో అన్నవాళ్ళు వేరు. చిన్న చిన్న కార్యకర్తలు ఏం చేశారండి? వాళ్ళని అరెస్టులు చేపిస్తే ఏమొస్తుందండి లోకేష్ గారు? మీకు సారీనే కదా కావాలి. ఇప్పుడు మీరు మీ గవర్నమెంట్ మారిందని అనుకోండి, జస్ట్ రేపొద్దున్న ఇదేంటి మళ్ళీ వాళ్ళు మీ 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 వాళ్ళని పట్టుకుని కొళ్ళబొడిస్తే కరెక్ట్ అవుతుందంటారా? మారిపోతుంది అంటారా? కార్యకర్త బతుకెంత సార్? ఎంత ఆఫ్టర్ ఆల్ వాడి బతుకు. మీరందరూ రాజకీయాల్లో ఎదిగారు కదా, ఒక కార్యకర్తకు కూడా ఏదో సర్పంచ్ అవ్వాలనో, లేకపోతే ఒక వార్డు మెంబర్ అవ్వాలనో, లేకపోతే ఒక ఎమ్మెల్యే అవ్వాలనో వాడు ఆశపడతాడు. వాడి కళల్లో 100 రకాలు కలగంటాడు. వాడు అదృష్టం కొద్దీ అవుతాడో అవ్వడు. ఇలాంటి ఒత్తిళ్ళు వచ్చినప్పుడు వెనక్కి తగ్గుతాడు. ఇదే సార్ రాజకీయం. పిట్టల మీద బ్రహ్మాస్త్రాల, చిన్న చిన్న పిట్టల మీద బ్రహ్మాస్త్రాల. మీ సోషల్ మీడియా వాళ్ళు భారతీరెడ్డి గారిని భారతీ పే అని చెప్పి ఒక ఇది క్రియేట్ చేసి పోస్టర్లు అంటించారు. భారతమ్మ గారికి అవినాష్ రెడ్డి గారికి అక్రమ సంబంధాలు అంటగట్టి ఎన్ని రకాలుగానో మీరు మీ వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. ఆంధ్రజ్యోతి అండ్ TV5 కూడా రకరకాలుగా బాబాయ్ హత్యకి జగనన్నకి సంబంధం ఉంది అని చెప్పి, భారతీరెడ్డి గారికి సంబంధం ఉందని చెప్పి, దగ్గరుండి వీళ్ళిద్దరే హత్య చేయించారని చెప్పి, అసలు వాళ్ళకి ఫోన్ ఎప్పుడు వచ్చింది, అర్ధరాత్రి ఎప్పుడు ఫోన్ వచ్చింది చచ్చిపోయారని, ఆ తర్వాత రిలేట్ చేస్తూ ఎన్ని కథనాలు. అలాగే షర్మిల గారు, అలాగే విజయమ్మ గారు కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఇంకా వాళ్ళ మీ అందరికీ సారీ అండి, మీరందరూ చేసింది మీరు కరెక్ట్ అని మీరు అనుకుంటే మీ వైపు మీరు కరెక్ట్ అనే అనుకుంటారు. ఎందుకంటే మీ వైపు మీరు న్యాయం ఉంది అని మీరు నమ్మకపోతే మీరు ఈ విధంగా ఫైట్ చేయరు. కానీ మేము మీ అందరిది తప్పని మేము అనుకున్నాం కాబట్టి మా వైపు నుంచి మేము ఉడతాభక్తిగా జగనన్నకి ఏం చేయగలుగుతామో అది చేసాం. ఏది తప్పు ఏది రైట్ అని ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్మారండి. ఓకే, మేము తప్పో, మేము ఇదేంటి మేము చేసింది మేము సరిగ్గా ప్రచారం చేసుకోలేదో, లేకపోతే మేము తిట్టిన తిట్లు మాకే రివర్స్ అయినాయో, మొత్తం మీద మీరు గెలిచారు కదా. మీరు గెలిచిన తర్వాత ఇప్పటికైనా మంచి చేయొచ్చు కదా. ఇలా మధ్యలో మధ్యలో మీరు మీరు కొట్టుకుని ఇప్పుడు జగనన్నకి కావచ్చు, ఎమ్మెల్యే ఎంపీలకు కావచ్చు, వాళ్ళకంటూ బాడీ గార్డ్స్ ఉంటారు, వాళ్ళకంటూ గన్మెన్లు ఉంటారు. ఈ కార్యకర్తలకు ఎవరుంటారు సార్? వాళ్ళని కొట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అరెస్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టుకుని ఎంతవరకు న్యాయం సార్?
మీకు ధైర్యం ఉంటే, మీరు దమ్ము ఉంటే ఇప్పుడు ఈ అసెంబ్లీలో మీ వాళ్ళని అన్న వాళ్ళని, అలాగే లేకపోతే జగనన్నతో ఫైట్ చేయాలి, లీడర్తో ఫైట్ చేయాలి. వాళ్ళని వదిలేసి చిన్న చిన్న నలుసుల్ని, చిన్న చిన్న నలకల్ని పట్టుకుని నలిపేస్తే ఏ విధమైన రాజకీయం? ఇంతేనా? మీరు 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 ప్రభుత్వం, ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అండ్ ఒక ఆంధ్రప్రదేశ్ మినిస్టర్, ఒక డిప్యూటీ సీఎం, ఒక హోమ్ మినిస్టరు, మీరు అయ్యింది ఎందుకా? ఇన్ని హత్యలు జరుగుతున్నాయి, వాళ్ళని ఇప్పుడు సోషల్ మీడియా క్వశ్చన్ చేయకూడదు అంటున్నారు. అండ్ ఆల్సో మీ సోషల్ మీడియా వాళ్ళు అసహ్యంగా భారతమ్మను మాట్లాడింది తప్పు కాదు అంటున్నారు మీరు, వాళ్ళని అరెస్ట్ చెయ్యము అంటున్నారు మీరు. ఒక్క టీడీపీ వాళ్ళని మీరు అరెస్ట్ చేశారా ఇలా తప్పుడుగా ఒక లీడర్ మీద మాట్లాడారు అని? ఎథిక్స్ ఏమైనా ఉందా సార్? ఇది ఏమన్నా రాజనీత? రాజనీతిలో ఆడవాళ్ళని, పిల్లల్ని, అలాగే శరణు సారీ అన్న వాళ్ళని ఎవరు ఏం చేయరు, వాళ్ళ జోలికి పోరు, వదిలేస్తారు పోండి అని చెప్పి. ఇదేం రాజనీతి అండి? ఒక సోషల్ మీడియా యాక్టివిస్టులను పట్టుకుని హింస చేయడం. సార్ మీ అందరికీ పిల్లలు ఉన్నారు సార్, మా ఇళ్లలోనూ పిల్లలు ఉన్నారు, సేమ్ ఇబ్బందులు పడతారు. మేము చిన్న కుటుంబాల వాళ్ళం చిన్న రకాలుగా ఇబ్బందులు పడితే పెద్ద కుటుంబాల వాళ్ళకి పెద్దగా వాళ్ళకి సమస్యలు తెలియవు. కానీ తప్పు సార్, తప్పు. సనాతన ధర్మం గురించి మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు. సార్ తప్పు. మీరు వాళ్ళు వ్యతిరేకించినా కూడా, వాళ్ళు మీ గురించి చెడు ప్రచారం చేసినా కూడా మీరు ఈరోజు పవర్లోకి వచ్చారు. ఆనందించండి, మీ పవర్ని మీరు ఆనందించండి, మంచి పనులు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి, మళ్ళీ ఇంకొకసారి పవర్లోకి రావడానికి ట్రై చేయండి. ఎవరి అదృష్టం ఎలా ఉంటుందో తెలియదు కదా. మేము తప్పు చేసామని మీరు అనుకుంటున్నారు, మీ సోషల్ మీడియా వాళ్ళు తప్పు చేశారని మేము అనుకుంటాం. మీ సోషల్ మీడియాని, టీడీపీ సోషల్ మీడియాని, జనసేన సోషల్ మీడియాని ఎదుర్కోవడానికి మా సోషల్ మీడియా వాళ్ళు కూడా మీరు ఏ మార్గాన్ని ఎంచుకున్నారో మా వాళ్ళు కూడా అదే మార్గాన్ని ఎంచుకున్నారు. మీరు అగ్రెసివ్గా వెళ్తున్నప్పుడు, మీరు తప్పుగా మాట్లాడుతున్నప్పుడు మా వాళ్ళు కూడా తప్పుగా వెళ్ళారు. ఓకే, మా వాళ్ళు తప్పుగా వెళ్ళారని ముందు మేమే వెళ్ళామనుకోండి తప్పుగా, మీ వాళ్ళు కూడా తప్పుడు రూట్లో వచ్చారు కదా. ఇప్పుడు తప్పంతా మమ్మల్నే కదా చూపిస్తారు, మీరే తప్పు చేశారు, మీరే కరెక్ట్ కాదు అని చెప్పేసి మాట్లాడతారు కదా. మేమే తప్పు చేసామని అనుకుందాం, మీ వాళ్ళు కూడా చేశారుగా. ఇప్పుడు మీరు పవర్లో ఉన్నారు కాబట్టి మీ వాళ్ళు తప్పు చేశారు అని చెప్పేసి మీరు అనరు, మీ వాళ్ళని అరెస్ట్ చేయరు. మీ సొంతంగా మీ కుటుంబంలో వాళ్ళే ఇబ్బంది పడినా కూడా, రేణుదేశాయ్ గారు అవ్వచ్చు, లేకపోతే అల్లు అర్జున్ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ ఇబ్బందులు పడినా కూడా మీ వాళ్లే కరెక్ట్ అని చెప్పేసి మీరు మాట్లాడతారు.
ఇప్పుడు వాళ్ళని కొట్టి ఏం సాధిస్తారు సార్ చెప్పండి? వాళ్ళతో సారీ చెప్పించుకుంటారు, అంతేనా? అది చాలా సార్. యుద్ధం జరుగుతున్నప్పుడు ఒక ఎలక్షన్స్ పీరియడ్లో మీరెంత అంటే మీరెంత అని చెప్పేసి ఇంక్లూడింగ్ పాకిస్తాన్ భారత్ ఒక గేట్ ఉంటుంది కదండి, కవాతు చేస్తారు. మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది, చాలా మంది విజిటర్స్ కూడా వెళ్ళి విజిట్ చేస్తూ ఉంటారు. పాకిస్తాన్ వాళ్ళు కూడా ఆ సైనికుడు కూడా ఆ ఊ అని చెప్పేసి కోపంగా చాలా అగ్రెసివ్గా ఆయన కవాతు చేస్తూ ఉంటాడు. మన భారత వాళ్ళు కూడా అసలు మీదకెళ్ళి కొట్టినంత పని చేస్తారు. అంత దగ్గరికి వెళ్ళినా కానీ కొట్టుకుంటాం మేము ఇంకొంచెం సేపట్లో అన్నట్టు ఉంటుంది కవాతు, కానీ కొట్టుకోరు. అది సాంప్రదాయంగా వస్తుంది ఆ కవాతు. మీరు కావాలంటే యూట్యూబ్లో చూడండి. అలాగే మీరు మీ సోషల్ మీడియా సైనికులు ఎలా ఉన్నారో మా వాళ్ళు కూడా అలా తయారయ్యారు. నేను ఇంక్లూడింగ్ నేను ఎందుకు వదిలేసుకోవాలి నేను? కానీ ఏ రోజు బాహాబాహికి దిగలేదే సార్. పవర్ని ఎంజాయ్ చేయండి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, పవర్ని ఎంజాయ్ చేయండి, మంచి మంచి పనులు చేయండి. మళ్ళీ తిరిగి తిరిగి చెడు కర్మ ఎవరైతే ఆపోజిట్ వాళ్ళు చేశారని మీరు నమ్ముతున్నారో అదే కర్మ మీరు ఎందుకు పోగు చేసుకుంటున్నారు? రేపొద్దున మళ్ళీ మీరు ఇదే మేము చేసిన తప్పు వల్లనే మేము పోయిండుంటే, మేము అధికారంలోకి రాకపోయిండుంటే, మరి మీరు కూడా అదే తప్పు చేసి మళ్ళీ రేపు ఇదేంటి పవర్లోకి రాకుండా ఉండాలని మీరు అనుకుంటున్నారా? లాజిక్ లేదు కదా సార్. అసలు పెద్దోళ్లతో ఫైట్ చేయాల్సింది పోయి సోషల్ మీడియా కార్యకర్తలతో ఏంటండి? సో what ever, ఇంకా ఇది మాట్లాడుకుంటే ఇంకా అలాగ పోతూనే ఉంటుంది. సో లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్ళి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు. నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే మేమైతే జగనన్న అయితే విడిచిపెట్టలేమండి, ఇదైతే క్రిస్టల్ క్లియర్. ఇక నుంచి నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను.
ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకుండా లీడర్స్కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ, కార్యకర్తల్ని ప్లీజ్ దయచేసి వదిలిపెట్టండి, వాళ్ళ కుటుంబాలని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళ చిన్న చిన్న ప్రాణాలు అవి, వాటి మీద ఇలా ఇబ్బంది పెట్టడం సబబు కాదని నేను నమ్ముతూ, నేను విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటూ బెండ్ అయ్యి అడుగుతున్నాను, మా కార్యకర్తల్ని వదిలిపెట్టండి అని చెప్పి, ఇంక్లూడింగ్ మీ, నన్ను కూడా క్షమించండి. Thank you.